అనంతపురంలో A.R. కానిస్టేబుల్ హరినాథ్ కుటుంబంపై కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు వర్గీయులు దాడి చేశారంటూ చేసిన ఆరోపణలు అవాస్తవమని డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. అనంతపురం ఎలైట్ అపార్ట్‌మెంట్‌లో ఉండే భువనేశ్వర్, A.R. కానిస్టేబుల్ హరినాథ్ కుటుంబాల మధ్య గతంలోనే వివాదం జరిగిందని, అందులోకి బయటి వ్యక్తుల్ని లాగారని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు బంధువర్గం తమపై దాడి చేశారని, అయినా కేసు నమోదు చేయలేదంటూ హరినాథ్ దంపతులు ఆందోళనకు దిగిన నేపథ్యంలో డీఎస్పీ వివరణ ఇచ్చారు. ఇరు వర్గాలపై కేసు నమోదు చేశామన్న ఆయన కుటుంబ వివాదాల్ని బయటి వ్యక్తులకు అంటగట్టవద్దని కోరారు.
ఎలైట్ అపార్ట్మెంట్లో కింద ఫ్లోర్లో భువనేశ్వర్ భువనేశ్వర్ చౌదరి ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో హరినాథ్ అనే ఏఆర్ కానిస్టేబుల్ ఉంటారు. వీళ్ళు కొంతకాలం బాగానే కలిసిమెలిసి ఉన్నారు, బాగానే ఉంది. టూ మంత్స్ బ్యాక్ హరినాథ్ పిల్లలు క్రికెట్ పక్క ఇంటి ప్రభాకర్తో ఆడుకుంటా ఒక బాల్ వెళ్ళి అక్కడ కళ్యా ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన కారు యొక్క కి తగిలింది బాల్. ఆ విషయంలో చిన్న వివాదం జరిగింది. పదో తారీఖు ప్రభాకరు హరినాథ్ కానిస్టేబుల్ యొక్క సన్ను కొంతమంది కలిసి క్రికెట్ అక్కడే ఆడుతుంటే ఈ భువనేశ్వర్ చౌదరికి సంబంధించిన అతని భార్య కళ్యాణి అనే ఆవిడ ఇక్కడ క్రికెట్ ఆడొద్దని చెప్పి అబ్జెక్షన్ పెట్టింది. ఆ సమయంలో ఆడవాళ్ళందరూ కలిసి నెట్టుకోవడం జరిగిందన్నమాట. ఆ మరుసటి రోజు ఎగైన్ హరినాథ్ అని అతను ఉన్నాడు. అతని భార్య అంతకు ముందు రోజు ఇంటి అక్కడ లేరు, వాళ్ళు బట్టలు తీసుకోవడానికి వచ్చారు. ఆ వచ్చిన క్రమంలో భువనేశ్వర్ యొక్క భార్య అనే కళ్యాణ్ ఆవిడ సూటిపోటి మాట్లాడటంతో అక్కడ వివాదం వల్ల స్టార్ట్ అయ్యి ఇద్దరు కొట్టుకోవడం జరిగింది, ఆడవాళ్ళు కొట్టుకోవడం జరిగింది. అంతే తప్ప దీనిలో ఇతరులు వచ్చేసి వీళ్ళని కొట్టడం అనేది అవాస్తవం. కానిస్టేబుల్ కూడా కొన్ని రాజకీయ నాయకుల పేర్లు ఎత్తి మాట్లాడటం కూడా, దానిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కూడా అది కరెక్ట్ కాదు. ఎవరైతే అతని పేర్లు చెప్పాడో ఆ పేర్లు వాడు ఆ నేరస్థానం విజిట్ చేసినట్టు వారి దగ్గర కానీ మా దగ్గర కానీ ఆధారాలు.